Welcome to me Srinu the traveller.
ప్రారంభమయ్యేటువంటిది. అంటే పౌర్ణిమ రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంతో సంచరించేటువంటి యొక్క కాలాన్ని మనం శ్రావణ మాసంగా చెప్పుకున్నాం. అయితే శ్రవణ నక్షత్రానికి అధిదేవత ప్రధానమైనటువంటి వారు ఎవరంటే శ్రీ మహావిష్ణువు. కనుక అటువంటి యొక్క శ్రీ మహావిష్ణువుకు సంబంధించినది. తర్వాత శ్రావణ మాసం ప్రత్యేకంగా పరమేశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క చక్కటి జపాదులకు, అభిషేకాదులకు, పూజాదులకు కూడా విశేషమైన రోజు ఈ శ్రావణ మాసం. అట్లాగే ఈ శ్రావణ మాసం అంటేనే శ్రవణం అన్నారు. అంటే బాగా వినగలగటం. భగవంతుడికి భాగవతంలో చెప్పబడుతుంది, శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. మొట్టమొదట మనకు భగవంతుణ్ణి చేరుకోవాలంటే చతురాశీతి లక్షాణి మానుషం జన్మ దుర్లభం అన్నాడు. ఈ 84 లక్షల జీవరాశులలో అతి ఉన్నతమైనటువంటి యొక్క భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానాదులను తెలుసుకోగలిగినటువంటి యొక్క మేధా సంపత్తి కలిగినటువంటి ఏదైనా ఒక అద్భుతమైనటువంటి యొక్క ప్రాణి ఉన్నదంటే అది మానవుడు. కనుక అటువంటి మానవుడు మరి ఏం చేయాలి అంటే చతురాశీతి లక్షాణి మానుషం జన్మ దుర్లభం కదా. కనుక ఈ మానవ జన్మ దుర్లభమైనటువంటిది కనుక ఈ దుర్లభమైనటువంటి యొక్క మానవ జన్మ వచ్చినప్పుడు ఇక్కడ మనం దీన్ని సార్థకత చేసుకోవడం ప్రధానం. సార్థకత చేసుకోవాలంటే మనిషికి ఆయుష్ ప్రమాణం అంటే లెక్క ప్రకారంగా 60 సంవత్సరాలు. అంటే ప్రభవో విభవో శుక్ల ప్రమోదూత ప్రజోత్తమే ఆంగీరస శ్రీముఖో భావ యువనాన తథైవత అని ఈ 60 సంవత్సరాలు. ఈ 60 సంవత్సరాలు మళ్ళీ ప్రభవ నుండే ప్రారంభమవుతాయి. అట్లాగే 7 వారాలు మళ్ళీ ఆదివారం నుండే ప్రారంభమవుతుంది. నక్షత్రం మళ్ళీ అశ్విని నక్షత్రం నుండే ప్రారంభమవుతుంది. ఇలా ప్రతిదీ మళ్ళా ప్రారంభంలో నుండే ఆరంభమవుతుంది. కనుక ఈ పరిపూర్ణమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి కాలస్వరూపాన్ని చెప్పారు. అంటే కాలస్వరూపం ఎవరంటే త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సాక్షాత్తు కాలాన్ని పరిభ్రమించి పరిశ్రమించగలిగినటువంటి యొక్క సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహ పరిపూర్ణ సంపూర్ణమైనటువంటి యొక్క జగదీశ్వరుడు, జగత్పతి, పశుపతి, ఉమాపతి, పరమేశ్వరుడు మృత్యుంజయుడు. ఆ మృత్యుంజయుడు ఈ కాలస్వరూపానికి అధిదేవతగా చెప్పబడ్డాడు. అందుకని అధిదేవతగా చెప్పబడ్డప్పుడు మనం జీవితంలో మొట్టమొదటిది బాల్యం, ఆ తర్వాత కౌమారం, ఆ తర్వాత యవ్వనం, ఆ తర్వాత వార్ధక్యం. అంటే బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము. అంటే ఒక్కొక్కటి 15 సంవత్సరాలంటే 15 × 4 60 సంవత్సరాలు సంపూర్ణమైతే దీన్ని పూర్ణ జీవనము అన్నాం. అంటే ఆ 60 సంవత్సరాలు దాటిందంటే మనం జీవితంలో తిథులను, వారాలను, అంటే 60 సంవత్సరాలు, 27 నక్షత్రాలు, అలాగే 15 తిథులు, 7 వారాలు, అన్నిటినీ ఉత్తరాయణ దక్షిణాయనం ఇవన్నీ కలిస్తే ఈ కాలస్వరూప అధిదేవతగా చెప్పబడ్డారు. కనుక ఈ కాలానికి అధిదేవత ఎవరంటే మృత్యుంజయ నమస్తేస్తు వృషవాహన శంకర శివయో ఉగ్రరథోత్పన్నో భయం మే ఫాలలోచన. అభయం మే పాలలోచన, అభయదాత అభయప్రదాత అయినటువంటి యొక్క మృత్యుంజయుడు. కనుక ఆ మృత్యుంజయుడు అనేటువంటి వాడు కాలస్వరూపానికి అధిదేవుడుగా కనుక మనము తిథులను, వారాలను, సంవత్సరాలను, ఆయనాలను, అనేకమైనటువంటి యొక్క వాటి యొక్క అధిదేవతలను పూజించి ప్రధాన దేవతగా మృత్యుంజయుని ఎందుకు పూజించాలి అంటే, మృత్యువు చూసి భయపడేవాళ్ళం భూలోకం, కానీ మృత్యువు కూడా భయపడగలిగినటువంటి యొక్క శక్తి కలిగింది మృత్యుంజయుడు. కనుక అటువంటి యొక్క మృత్యుంజయ మహామంత్రాన్ని అనుష్ఠానం చేసి చక్కగా మృత్యుంజయ శాంతిని చేసేటువంటి యొక్క కార్యక్రమాన్ని ఉగ్రరథ శాంతి అంటాము. ఇది సామాన్యంగా 60 సంవత్సరాలకు చేసేటువంటిది. అయితే ప్రతి 5 సంవత్సరాలకు శాంతి కర్మణి అన్నాడు. కనుక ఒక్కొక్క 5 సంవత్సరాలకు చేసేటువంటి దానిలో మనకు ప్రధానంగా ఎక్కువగా ప్రచారంలో ఉన్నవి, బహుళ జనబాహుళ్యంలో ఉన్నవి ఏమిటంటే షష్ఠి పూర్తి అంటాం. అంటే ఈ మధ్య కాలంలోనే నాకు అనేకమైన ప్రశ్నలు వస్తున్నాయి. షష్ఠి పూర్తి అంటే 60, 61 అనేటువంటి యొక్క సందేహం షష్ఠి పూర్తి చేసుకోవాలనేటువంటి యొక్క సంకల్పం కలిగినటువంటి వారిలో జనించేటువంటి యొక్క ప్రశ్న. షష్ఠి పూర్త్యా షష్ఠి పూర్తి అంటే 61 అవుతుంది. మరి చేసేది 60 సంవత్సరాలకు. ఇది ఏ విధంగా జరుగుతుంది అంటే దీన్ని శాంతి కమలాకరము అధికారులలో ఆచరించాలంటే చెప్పేటువంటి యొక్క ప్రధానమైనటువంటి శాంతి కమలాకరం అన్నాడు. దీన్ని మనం ఉగ్ర రథ శాంతి అంటాం. అంటే ఉగ్రరథ శాంతి అనేది 60 సంవత్సరాలకు చేస్తాం. దాన్ని భీమరథ శాంతి అంటాం. అది 70 సంవత్సరాలకు చేస్తాం. 75 సంవత్సరాలకు అమృతోత్సవం అనేది చేస్తాం. ఇదిగో 80 సంవత్సరాల పైబడ్డ వాళ్లకు సహస్ర చంద్ర దర్శనం. ఆ తర్వాత శతమానం భవతి 100 సంవత్సరాలకు చేసేది. అంటే ప్రతి సంవత్సరం మరి ఎవరు చేయాలి అంటే వాళ్లకు వాళ్ళు చేసుకోవడం కాదు, వారు వారి కన్న పిల్లలు చేసేటువంటి యొక్క స్థితి. కనుక ఇవాళ ఈ కార్యక్రమాన్ని 60 సంవత్సరాలు షష్ఠి పూర్తి అంటే దీన్ని సంస్కృతంలో షష్ట్యబ్ది అంటాం. అబ్ది అంటే అబ్దము అంటే సంవత్సరము, షష్ఠి అంటే 60. 60 సంవత్సరములు అని మాత్రమే అన్నాం. కానీ షష్ఠి పూర్తి అనేది అది మామూలుగా అప్పుడప్పుడు కాలానుగుణంగా వచ్చింది. అప్పుడప్పుడు నేను చెప్తుంటాను, ఎప్పుడైనా సరే మీ అటువంటి వాళ్ళ ఇళ్లలోకి వచ్చి అమ్మా సేటు గారు ఉన్నారా అంటే, అయ్యో అయ్యగారు ఇప్పుడే సేటు పూజ మీద కూర్చున్నాడు అంటారు. అంటే పూజ మీద కూర్చున్నాడు అంటే పసుపు కుంకుమ బుక్కాఫులాలు పెట్టుకొని దాని మీద కూర్చుంటే పూజ మీద కూర్చున్నాడు అంటారు. అట్లా కొన్ని మనకు ప్రాంతీయ భాషలలో ఆ రకమైనటువంటి భావాలలో పూజకు కూర్చోవటం, పూజ కొరకు కూర్చోవడం ఉంటది, కానీ పూజ మీద కూర్చోవడం ఉండదు. కానీ అలవాటు ఏమైందంటే అమ్మ ఏమన్నాడు, ఇప్పుడే పూజ మీద కూర్చున్నాడు.
మన ఆత్మీయులు.